మిత్రులందరికీ Godari Keratalu YouTube channel తరపున మరొకసారి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈరోజు ఉయ్యాల జంపాల అనే చిత్రంలో డాక్టర్ మంగళంపల్లి బాలమురళి మురళీకృష్ణ గారు గానం చేసిన, అదేవిధంగా సంగీతం పెండ్యాల గారు, రచన కోసరాజు గారు పాడినటువంటి అద్భుతమైనటువంటి పాట మీకోసం. ఏటిలోని కెరటాలు ఏరు విడచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. ఏటిలోని కెరటాలు ఏరు విడచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. ఊరు విడచి వాడ విడచి ఎంత దూరమేగినా, ఊరు విడచి వాడ విడచి ఎంత దూరమేగినా, సొంత ఊరు అయిన వారు అంతరాన ఉందురోయ్, అంతరాన ఉందురోయ్. ఏటిలోని కెరటాలు ఏరు విడచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. పెంచుకున్న కొలది పెరుగు తీయని అనుబంధము, పెంచుకున్న కొలది పెరుగు తీయని అనుబంధము, గాయపడిన హృదయాలకు జ్ఞాపకాలే అతుకునోయ్, జ్ఞాపకాలే అతుకునోయ్. ఏటిలోని కెరటాలు ఏరు విడచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. ఏటిలోని కెరటాలు ఏరు విడచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. కనుల నీరు చిందితే మనసు తేలుకౌనులే, కనుల నీరు చిందితే మనసు తేలుకౌనులే, తనకు తన వారకు ఎడబాటే లేదులే, ఎడబాటే లేదులే. ఏటిలోని కెరటాలు ఏరు విడచిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదు.